Hi friends, welcome back to our channel joykisanmachinery. ఈరోజు అయితే కస్టమర్కి అయితే three in one rice mill అయితే ఆ, ఇవ్వడం జరుగుతుంది. అయితే కస్టమర్ అయితే మనకు డెమోకి ధాన్యము అలాగే సామలు అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు డెమో అయితే మన కస్టమర్కి చూపిద్దాం, మన రైస్ మిల్ ఎలా వస్తుంది అన్నది చూద్దాం ఫ్రెండ్స్. అయితే ధాన్యం అయితే
అవ్వదు కదా. దీన్ని స్లోగా ఓపెన్ చేయాలన్నమాట. ఓపెన్ చేయాలి స్లోగా, స్లోగా అన్నమాట. దీన్ని కొంచెం టైట్ చేసుకోవాలి. ఎక్కడైతే మంచిగా రైస్ వస్తుందో.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కస్టమర్కి అయితే డెమో అయితే చేసాం. కస్టమర్ మాటల్లో మనం ఆ డెమో చేసినది ఎలా వచ్చిందని మనం ఇప్పుడు చూద్దాం. హాయ్ సార్, డెమో అయితే చేసాం కదా సార్?
మంచిగా వచ్చింది, చాలా మంచిగా.
ఆ, ఓకే సార్, ఒకసారి డెమో డే ఆ, ఒకసారి డెమో వచ్చింది చూ చూపించండి సార్.
వరి బియ్యం చాలా మంచిగా వచ్చింది.
ఓకే సార్, ఓకే కస్టమర్కి అయితే మనం డెమో చూపించి ఆ, చేసి చూపించాం ఇప్పుడు.
ఇలాంటి రైస్ మిల్ మీకు కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ సంప్రదించండి.